సినిమా నటుడు కావాలి అనేటువంటి కోరిక చిరంజీవి గారికి ఆ కుటుంబంలో అంటే మొదలైంది చిరంజీవి గారికి అని అంటారు. కానీ కొణిదెల కుటుంబంలో వెంకట్రావు గారు కూడా, అంటే చిరంజీవి గారి తండ్రి గారు కూడా సినిమా నటుడు కావాలి అనేటువంటి ఒక ఆలోచన ఉండేది ఆయన. ఆ ఆలోచనతో ఆయన కొన్ని ప్రయత్నాలు చేశారు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, కానీ నిజానికి ఆయన సినిమాల్లో కూడా ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నానికి సాక్ష్యం ఫల్గుణ మూవీస్ ఏకాంబరేశ్వరరావు గారు. అలాగే రాఘవ గారికి కూడా తెలుసు ఆయన. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనేటువంటి సినిమా ద్వారా చిరంజీవి గారికి మొదటి 175 డేస్ సినిమా అందించినటువంటి కె రాఘవ గారికి కూడా వెంకట్రావు గారు తెలుసు, Konidela Venkatrao గారు. ఎలా తెలుసు అంటే ఈయన కొన్ని ప్రయత్నాలు చేశారు మెడ్రాస్లో, చేసి కొంతమందితో సన్నిహితంగా మెలిగారు. అలాగే ఈ ఏకాంబరేశ్వరరావు గారు, ఈ రాఘవ గారు వీళ్ళందరూ నిర్మాతలుగా దాదాపు ఒక నలుగురు ఐదుగురు సిండికేట్గా ఏర్పడి ఒక సంస్థ నడిచింది. అందులో సునీల్ చౌదరి గారు కో ప్రొడ్యూసర్గా ఉండేవారు. ఏకాంబరేశ్వరరావు గారు, అలాగే భట్ గారు, వీళ్ళు ప్రధానమైనటువంటి భాగస్వాములు. రాఘవ గారు కూడా ఉండేవారు ఆ టీంలో. అలాగే సుబ్బరాజు గారు అని ఒక ఆయన ఉండేవారు. తర్వాత విడిపోయి ఆయన వేరే ప్రొడక్షన్ హౌస్ పెట్టుకుని సినిమాలు తీశారు. వీళ్ళందరూ ఒక సిండికేట్గా ఈ సుఖదుఖాల దగ్గర నుంచి మొదలు పెడితే చాలా సినిమాలు తీశారు. ఈ ప్రాసెస్లో వాళ్ళతో అసోసియేట్ అయ్యాడు ఈయన వెంకట్రావు గారు. అయ్యి వాళ్ళ సినిమాల్లో పాత్రలు పోషించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఆయనకి బ్రైట్గా అనిపించలేదు, అక్కడ వాతావరణం అనుకూలించలేదు. రంగారావు గారు యాక్ట్ చేసినటువంటి ఈ జగత్ జట్టీలు, జగత్ జంత్రీలు, జగత్ కిలాడీలు ఈ సిరీస్లో కూడా ఆయన కనిపిస్తారు తెర మీద. అయితే అంతగా గుర్తుపెట్టుకోదగ్గ ఇదేం కాదు. అందుకని ఆయన కొంత ట్రావెల్ చేసి వదిలేశారు. వదిలేసి కెరియరు, పిల్లలు, సంసారం ఈ వ్యవహారాల్లోకి వచ్చేసిన తర్వాత ఆయన పూర్తిగా ఉద్యోగ జీవితానికే పరిమితం అయిపోయారు. ఇలా ఉద్యోగ జీవితానికి పరిమితం అయిపోయిన తర్వాత వాళ్ళ పెద్దబ్బాయి చిరంజీవి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూ సినిమాల్లోకి వెళ్ళాలి అనే కోరిక ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఆయన వెంకట్రావు గారు చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ ఎంతవరకు సక్సెస్ అవుతామనేది చెప్పలేం, గ్యారంటీ లేదు, కాబట్టి ఆల్టర్నేటివ్ చూసుకుంటూ ఆ ప్రయాణం చేస్తే బాగుంటుంది అనేది ఒక అడ్వైజ్ ఇవ్వటానికి కారణం అది. అలా అడ్వైజ్ చేసిన తర్వాత ఆయన అక్కడ బీకామ్ చేశారు. అలాగే ఈ ICWA దీనిలోకి వెళ్ళిపోయి అది చేస్తూ నైట్ కాలేజీ ప్యారలల్గా ఆయన ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఆయనకి ఎప్పుడైతే స్టూడెంట్ ఇది కంప్లీట్ చేయకముందే సినిమా ఆఫర్లు మొదలైనాయో, పునాది రాళ్ళు, అలాగే ప్రాణం ఖరీదు, ఆయన కొంత కాన్ఫిడెన్స్ వచ్చి అది వదిలేశాడు. వదిలి ఇక్కడే కాన్సన్ట్రేట్ చేయాలి అని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అవడానికి ఒక ప్రాతిపదిక ఉంది. ఈ క్రమంలోనే వెంకట్రావు గారు కూడా తన పాత మిత్రులైనటువంటి ఏకాంబరేశ్వరరావు గారిని వీళ్ళని పరిచయం చేశాడు. ఆయన పరిచయం చేశాడు. ఈయన ఒకటి రెండు సందర్భాల్లో కలిశాడు, కానీ వాళ్ళతో రెగ్యులర్ కాంట్రాక్ట్లో ఉండేవాడు కాదు. ఈయన తన ప్రయత్నాల్లో తను ఉండేవాడు. ఇది ఏకాంబరేశ్వరరావు గారు ఒక ఇంటర్వ్యూలో చిరంజీవి గారు పెద్ద హీరోగా ఎస్టాబ్లిష్ అవుతున్న దశలో, అంటే ఖైదీ రాలేదు ఇంకా, ఖైదీ రావడానికంటే ముందే చిరంజీవి సక్సెస్ఫుల్ హీరో అని ఒక గుర్తింపు వచ్చేసిన తర్వాత ఒక పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏకాంబరేశ్వరరావు గారు, ఈయన తండ్రి గారు మా దగ్గరకు వచ్చాడు, ఇతన్ని తీసుకొచ్చి పరిచయం చేశాడు, కానీ ఇతని తర్వాత మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు, మేము కూడా తర్వాత ఇతన్ని అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేయలేదు. ఒకసారి ఎప్పుడో ఓ సినిమా చేద్దాం నీతో అనుకుంటున్నాను అని చెప్పినా కానీ అతను నార్మల్గా స్పందించాడు తప్ప నా దగ్గరికి వచ్చి మళ్ళీ నన్ను అప్రోచ్ అవ్వాలి కదా, అలాంటి అప్రోచ్ ఏం కాలేదు అతను అన్నట్టుగా చెప్పాడు ఆయన. అంటే బహుశా చిరంజీవి గారు ఆయన ప్రయత్నాల్లో ఆయన ఉంటూ ఈ రికమెండేషన్ వ్యవహారాల కంటే కూడా ఆల్రెడీ ప్రొడక్షన్లో ఉండి యాక్టివ్గా ఉన్నటువంటి నిర్మాతలు, దర్శకులు వాళ్ళతో ట్రావెల్ అవ్వటం బెటరు అనే ఉద్దేశంతో అక్కడ ప్రాధాన్యత ఇవ్వటం వలన ఈ పాత పరిచయాల వారి దగ్గరికి అంత వేగంగా వెళ్ళుండకపోవచ్చు. దాన్ని కొంచెం ఆయన అపార్థం చేసుకున్నట్టుగానే మాట్లాడారు దానిలో ఆ ఇంటర్వ్యూలో. ఇది పక్కన పెట్టేస్తే వెంకట్రావు గారికి అలా సినిమా పునాది ఉంది అని ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ విషయాలు తడిమాను నేను. ఆ తర్వాత ఆయన ఇండస్ట్రీలో వాళ్ళ అబ్బాయి హీరోగా నిలదొక్కుంటున్నటువంటి సమయంలో నెమ్మదిగా డైరెక్టర్స్ ఫోకస్, అంటే ఆయన వచ్చేవారు షూటింగులు. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత చిరంజీవి గారి షూటింగుల దగ్గరికి రావటము, అలాగే ఆయనకు సంబంధించిన ఇతర వ్యవహారాలు చూడటము అలాంటివి చేసేవాడు ఆయన. ఈ క్రమంలోనే చిరంజీవితో సినిమాలు రెగ్యులర్గా చేసేటువంటి డైరెక్టర్లకు ఆయనతో పరిచయం ఉండేది, మాట్లాడేవాళ్ళు. ఈ ప్రాసెస్లోనే ఆయన మంత్రి గారి వియ్యంకుడు అనేటువంటి సినిమాలో అల్లు రామలింగయ్య గారికి తప్పిపోయిన వియ్యంకుడిగా కనిపిస్తాడు ఆయన. అంటే ఆ సినిమాలో తులసి శుభలేఖ సుధాకర్ వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు. ప్రేమించుకున్నప్పుడు ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అనే విషయం తండ్రికి చెప్పడానికి ఇంటికి తీసుకెళ్ళి, ఈ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నానని చెప్పి, ఈ అమ్మాయి స్టేటస్ చిన్నదేం కాదు, ఈ అమ్మాయి తండ్రి గారు రేపు ఏర్పడబోయే క్యాబినెట్లో మంత్రి అని చెప్పేసి చెప్తాడు. చెప్పి అలా పరిచయం చేస్తాడు. అలా పరిచయం చేసిన తర్వాత ఆయనకి మంత్రి గారి వియ్యంకుడు కావాలనేటువంటి ఒక కోరిక ఉంటుంది అల్లు రామలింగయ్యకి.
ఈ ప్రాసెస్లో ఒక మంత్రి గారి ఫోటో చూపించి ఇదేనా అంటే నిజమే అంటారు వీళ్ళు. అనగానే ఈయన స్ట్రైట్ అవే వెళ్ళి ఆ మంత్రిని కలుస్తాడు. ఆ మంత్రి గారు వెంకట్రావు గారే. కలిసి మీ అమ్మాయి మా అబ్బాయి ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేద్దాం, హాయిగా వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు, మీ రాజకీయాల్లో కావాలంటే నేను కూడా హెల్ప్ చేస్తాను అన్న టోన్లో మాట్లాడతాడు ఈయన. ఆయన తన కూతుర్ని పిలుస్తాడు. ఆ అమ్మాయి ఒక 5-6 ఏళ్ల పాప. ఆయన పిలిచి నిన్నెవరో మోసం చేశారు, బయటకు పోయి ఎవరన్నా బయట లాగేయండి ఇతన్ని అన్నట్టుగా గెంటేస్తాడు ఆయన, అల్లు రామలింగయ్య గారు. ఇది సీన్. ఆ సీన్లో నటించినటువంటి మంత్రి గారు Konidela Venkatrao గారే. అలా ఆయన తెర మీద కొంచెం గుర్తుపెట్టుకోదగ్గ పాత్ర అంటే అదే. అయితే ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నటువంటి సమయము ఆ ప్యారలల్గా ఈ మంత్రి గారి వియ్యంకుడు చర్చలు జరుగుతున్న టైంలోనే దీనికి ప్యారలల్గా ఖైదీ కార్యక్రమం కూడా జరుగుతోంది. కోదండరామిరెడ్డి గారు, పరుచూరి బ్రదర్స్, అది ఆ కసరత్తు అక్కడ జరుగుతోంది. అప్పుడప్పుడు అంటే తన సినిమాలకు సంబంధించిన కథా చర్చల్లో చిరంజీవి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాడు. చాలా సినిమాలకు సంబంధించి ఆయన కంట్రిబ్యూషన్ కూడా ఉండేది. ఆయన అడ్వైజ్, ఆయన ఎక్స్పోజర్ మేరకు ఆయన సలహాలు చెప్పేవాడు, ఇలా ఉంటే బాగుంటుందేమో ఆలోచించండి అని. ఈ డెడికేషన్ వల్లనే ఆయన పెద్ద హీరో అయ్యాడు. అయితే అది ఒక అంకిత భావంతో చేసిన పనే. అయితే ఇన్వాల్వ్మెంటు, ఇంటర్ఫైరెన్సు దీనికి సంబంధించినటువంటి ఒక చర్చ ఎలాగూ ఉంది. అది పక్కన పెట్టేస్తే ఇలా ఈయనతో పాటు చిరంజీవితో పాటు వెంకట్రావు గారు కూడా అడపాదడపా అక్కడ హాజరవటం, ఈయనకి నటన పట్ల ఇంట్రెస్ట్ ఉంది అనేది ఎక్స్పోజ్ కావటం, అవతల ప్రాజెక్ట్లో ఈయన ఒక క్యారెక్టర్ చేసే ఛాన్స్ ఉంది అనే విషయం కూడా అప్పటికి ఇండస్ట్రీకి తెలిసిపోవడం, ఈ ప్రాసెస్లో కోదండరామిరెడ్డి గారికి ఒక ఆలోచన వచ్చింది. అది అప్పట్లో మీడియాలో వచ్చిన వార్తే చెప్తున్నాను నేను. ఆ రోజుల్లో పేపర్లలో వచ్చినటువంటి వార్త ఏంటంటే, వెంకట్రావు గారు నటుడు, ఆయన ఆల్రెడీ మంత్రి గారి వియంకుడులో క్యారెక్టర్ చేసే అవకాశం ఉంది, ఆ చర్చలు ఏవో జరుగుతున్నాయి అక్కడ. అయితే ఈ ప్రాసెస్లో నేను ఆయనతో ట్రావెల్ అయిన సందర్భంగా ఖైదీ సినిమాలో రావుగోపాలరావు గారు చేసినటువంటి క్యారెక్టర్, ఆ ఊరి ప్రెసిడెంట్ క్యారెక్టరు వెంకట్రావు గారితో చేయిస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం నాకు ఉంది అని కోదండరామిరెడ్డి గారు మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత అది పేపర్లో వచ్చింది. ఆ తర్వాత అది ముందుకు వెళ్ళలేదు. రావుగోపాలరావు గారు చేశాడు ఆ క్యారెక్టరు, అంత సీరియస్గా అనుకున్నట్టు కూడా లేదు, కానీ పేపర్లలోకి అయితే వచ్చింది ఆయన అభిప్రాయంగా. కోదండరామిరెడ్డి గారు, అలాగే ప్రొడ్యూసర్లు తిరుపతి రెడ్డి గారు ఎవరో మొత్తానికి మాట్లాడారు. అప్పుడు ఈ మాట్లాడిన మాటలు పేపర్లోకి వచ్చేసినాయి. ఇందులోనేమో సినిమా పత్రికల్లో కూడా వచ్చేసినాయి. అంటే చిరంజీవి గారి తండ్రి గారు కూడా క్యారెక్టర్ రోల్స్లోకి వచ్చేస్తున్నారు యాక్టివ్గా ఇండస్ట్రీలోకి అన్న టోన్లో ఒక ప్రొజెక్షన్ నడిచింది. కానీ ఆయన మంత్రి గారి వియంకుడులో ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత మళ్ళీ నటించే ప్రయత్నం చేయలేదు. అవకాశాలు వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఖైదీకి సంబంధించి ఆ డిస్కషన్ జరుగుతుండగా ఆయనతో ఆ మాటలు మాట్లాడి ఉండొచ్చు. కానీ అది కూడా మెటీరియలైజ్ కాలేదు. మేబీ విలన్ క్యారెక్టరు, తన కొడుకుతో గొడవ, ఈ కాన్ఫ్లిక్టు ఆ ఏరియాలో ఆ క్యారెక్టర్ చేయటం కరెక్ట్ కాదు అని అనుకుని ఉండొచ్చు ఆయన. రెండోది సినిమా సక్సెస్ రేంజు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నోన్ ఆర్టిస్టులతో పెడదామనే ఉద్దేశంతో రావుగోపాలరావు గారు అయితే బాగుంటుందనే ఉద్దేశంతో కోదండరామిరెడ్డి గారు, ప్రొడ్యూసర్ గారు అటు మళ్ళీ ఉండొచ్చు. ఇది సరదాగా జరిగినటువంటి డిస్కషన్లో మాత్రమే, ఆ డిస్కషన్కి పరిమితమైన అభిప్రాయం కూడా కావచ్చు. అక్కడికి పరిమితమైన అభిప్రాయం అనుకోకుండా ఆ రోజుల్లో ప్రెస్ కూడా వీళ్ళతో ఆఫీసుల్లో అక్కడ చొరవగానే ఉండేవారు. వీళ్ళ మధ్య చాలా చర్చలు జరుగుతూ ఉండేవి. అక్కడ జర్నలిస్టులు ఉన్నారు అనే విషయం కూడా పట్టించుకోకుండానే చాలా చర్చలు జరిగేవి. అలా చాలా ఇన్ఫర్మేషన్ తెలిసేది జనాలకి. అంటే రిపోర్టర్లకు తెలిసేది, అది ఎక్కడో చోట వాళ్ళు వాడేవాళ్ళు. ఇక్కడ ప్రత్యేకంగా ఖైదీలో ఆ క్యారెక్టర్ ఆయన అనుకుంటున్నారు అనేది బయటకు రావడానికి కారణం మంత్రి గారి వియంకుల్లో ఆయన నటిస్తున్నాడు అనే ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత దానికి పునాదిగా తను విన్నటువంటి ఈ విషయం కూడా జోడించి రాసుండొచ్చు పేపర్లో. అది అప్పటికి పెద్ద ఇష్యూ కాదు, అది అలా సరదాగానే తీసుకున్నారు అందరూ. అయితే ఆయన ఖైదీలో నటించలేదు. కానీ ఆ వార్తలు చదువుతున్నటువంటి క్రమంలో నాకు తర్వాత అనిపించింది, అంటే అప్పటికి అంతకంటే ముందే రిలీజ్ అయిపోయింది. కానీ అభిలాష సినిమాలో రావుగోపాలరావు గారు చేసినటువంటి క్యారెక్టరు నిజానికి వెంకట్రావు గారితో చేయించుంటే చాలా అద్భుతంగా పండుండేది. అంటే ఆయన మంత్రి గారి వియంకుల్లో కనిపించిన తీరు చూస్తే అర్థమవుతుంది. అది ఆ క్యారెక్టర్ కొంచెం ఆడియన్స్ని మిస్లీడ్ చేయటానికి అవకాశం చాలా, అంటే చాలా మంచిగా ఉంటూ వెనకాల చాలా లేయర్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ అది. అందులో రావుగోపాలరావు చేసినటువంటి క్యారెక్టర్. రావుగోపాలరావుని చూపించగానే ఇందులో మంచి పాత్ర చేసి ఉంటాడేమో రావుగోపాలరావు అనే ఒక అనుమానం ఉంటుంది. కానీ రావుగోపాలరావు ఉన్నాడంటే మంచిగా కనిపిస్తున్నటువంటి విలనేమో అనే అనుమానం కూడా ప్రేక్షకుల్లో మొదలవుతుంది. ఇలాంటి ఏ లీడు ఇవ్వకుండా పూర్తి స్థాయి పాజిటివ్ క్యారెక్టర్గా మొదలై సడన్గా ఇది ఈ క్యారెక్టరే విలన్ ఈ సినిమాలో అనేది తెలిసినప్పుడు ఆడియన్స్లో ఒక చిన్న షాక్ వస్తుంది. అలాంటి షాకింగ్ ఎలిమెంట్గా ఉండుండేది వెంకట్రావు గారితో ఆ క్యారెక్టర్ చేయించుంటే. లేదు జేవి సోమయాజులు గారు లాంటి వాళ్ళతో ఆ క్యారెక్టర్ చేయించినా కానీ ఆ షాకింగ్ ఇది తగిలేది ఆడియన్స్కి. రావుగోపాలరావు గారితో చేయించడం వల్ల ఏమైందంటే ఫ్లాట్గా వెళ్ళిపోయింది అది. అయితే అప్పటికింకా వెంకట్రావు గారు తెర మీదకి వస్తారు ఇలాంటి వార్తలు ఏమీ చలామణిలో లేవు. కానీ ఈ మంత్రి గారి వియ్యంకుడు అలాగే ఖైదీ ఈ డిస్కషన్స్ నడుస్తున్నటువంటి రోజుల్లో పేపర్లో వస్తున్నటువంటి వార్తల్లో ఇది దొర్లింది. ఇది దొర్లిన తర్వాత ఆయన పెర్ఫార్మెన్స్ చూసాం మనం మంత్రి గారి వియ్యంకుడు సినిమాలో. ఆ షాట్ ఆయన కనిపించిన తీరు చాలా గంభీరంగా ఉంటాడు ఆయన. ఆ గంభీరంగా ఆయన నటించిన పద్ధతి, అక్కడ కూడా ఎవరు డబ్బింగ్ చెప్పినట్టున్నారు ఆయనకి. ఆయన చిన్న డైలాగ్ అంతే, బయటకు తోసేయండి అంటాడు అంతే, చిన్న డైలాగు. ఆ డైలాగ్కి మళ్ళీ ఎన్ని పిలవడం ఎందుకని ఎవరో మేనేజ్ చేస్తే చేసుండొచ్చేమో కానీ ఇన్ టోటల్ ఆయన పెర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. బాపు గారి డైరెక్షన్లో ఆయన చేసినటువంటి ఆ షార్ట్ పెర్ఫార్మెన్స్ చూస్తే ఆయనకి ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ ఏదన్నా కనుక ఇచ్చుంటే డెఫినెట్గా ఆయన బాగా పెర్ఫామ్ చేయగలిగి ఉండేవారు అనిపించే ఒక హోప్ ఇచ్చే పద్ధతిలో ఉంటుంది ఆ షాట్. అలా వెంకట్రావు గారు తెర మీదకి రావాలి అనేటువంటి కోరికని ఎందువలనో తన కొడుకు హీరో అయిపోయిన తర్వాత తనకి ఆ ఏరియాలో పలుకుబడి పెరుగుతున్నటువంటి క్రమంలో వచ్చినటువంటి అవకాశాలు సరదాగా అంగీకరించినా కానీ ఆయన 3-4 సినిమాల్లో మంచి పాత్రలే చేసి ఉండేవారు. కానీ తర్వాత ఆయన పిల్లలు ముగ్గురు ఇండస్ట్రీలోకి రావటం, నాగబాబు పర్టికులర్గా క్యారెక్టర్ రోల్స్లో కంటిన్యూ కావటం, అంటే ఆయన హీరోగా ఇంట్రడ్యూస్ కాలేదు. మరణ మృదంగం సినిమాలో చిరంజీవి గారితో పాటు ట్రావెల్ అయ్యేటువంటి ఒక క్యారెక్టర్ చేశాడు. అలాగే అలాంటి ఆ తరహా పాత్రలే చేసుకుంటూ వెళ్ళాడు ఆయన. హీరోగా కనిపించే ప్రయత్నం, అలాంటి ఎఫర్ట్ ఒకసారి ఈవీవి సత్యనారాయణ గారు 420 అనే సినిమాతో చేసినప్పటికీ అది సక్సెస్ఫుల్ వెంచరే. అంటే ఆడియన్స్ని విసిగించని సినిమానే, కానీ కమర్షియల్గా భారీగా సక్సెస్ కాకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. ఏదేమైనా కానీ ఆయన క్యారెక్టర్ రోల్స్లో కొనసాగాడు. తర్వాత పవన్ కళ్యాణ్ హీరోగా ఒక స్థాయికి వెళ్ళటమే కాదు, ఇప్పుడు ఏపీ డెప్యూటీ సీఎంగా పొలిటికల్ ఏరియాలో కూడా తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకున్నటువంటి సందర్భం. ఆ ఇమేజ్ వెనకాల ఏమిటి అనే గొడవలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ప్రస్తుతం అలా వాళ్ళు ఇండస్ట్రీలో ముగ్గురు సక్సెస్ఫుల్ అంటే కెరియర్ నడిపారు ముగ్గురు కూడా, చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్. కానీ వెంకట్రావు గారు కూడా ఒక 3-4 సినిమాలు చేసుంటే బాగుండి ఉండేది. ఆయన నటుడుగా ఇంకొంచెం ప్రజలకు అర్థమై ఉండేవాడు అనేది. ఇది మంత్రి గారి వియంకుడు సినిమాలో ఆ క్యారెక్టర్ చూసినప్పుడు గుర్తొచ్చినటువంటి అంశం, అప్పుడు పేపర్లలో వచ్చినటువంటి ఈ చర్చ, చిరంజీవి గారి ఫాదర్తో ఖైదీ సినిమాలో క్యారెక్టర్ చేయించాలని కోదండరామరెడ్డి గారు ప్రెస్తో అన్నటువంటి సందర్భం గుర్తొచ్చి ఈ వీడియో చేయటం జరుగుతుందన్నమాట.